ఏఐసిసి ప్రధాన కార్యదర్శి వాయనాడ్ ఎంపీ ప్రియాంక గాంధీ పుట్టినరోజును మీర్‌పేట్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, పీసీసీ మెంబర్ అమరేంద్రారెడ్డి, మాజీ ఎంపీటీసీ దశరథ్, మీర్‌పేట్ మాజీ corporator Kavitha Balareddy, S C cell president Srinivas, Meerpet Congress party అధ్యక్షులు సురేందర్ రెడ్డి, మీర్‌పేట్ మహిళా అధ్యక్షురాలు పద్మ అరుణాదేవి పాల్గొన్నారు.
ఈరోజు యాభై నాలుగవ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ప్రియాంక గాంధీ గారికి, యావత్ భారతదేశంలో ప్రియతమ నాయకురాలు ప్రియాంక గాంధీ గారు జన్మదిన జరుపుకోవడం, అన్ని రాష్ట్రాల్లో ఏదైతే ప్రియాంక గాంధీ గారి జన్మదినం వాయునాడు ఎంపీగా పార్లమెంట్లో నూతనంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రధాని ఏ సమస్యను తీసుకొచ్చి జనాలలో ప్రియాంక గాంధీ గారు స్పష్టతగా ఆనాటి ఇందిరాగాంధీ గారు వారి నాన్నమ్మను మరిపించే విధంగా పార్లమెంట్ లో మాట్లాడడము, వారి నాన్నమ్మ ఇందిరాగాంధీ గారిలాగా గలమెత్తడం పార్లమెంట్ లో, మరి వారి తండ్రి అయిన రాజీవ్ గాంధీ గారి ఆలోచనలతో యువతకు ప్రాధాన్యత ఇయ్యాలనే దృఢ సంకల్పంతో ఇలా అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లో క్యాంపెయినింగ్ గా తిరగడం, మన తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ కంటే ముందు క్యాంపెయినింగ్ గా వచ్చి ఎల్బీ నగర్ లో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మహిళలకందరూ కూడా ఉచిత బస్సు ఇస్తానని చెప్పడం జరిగింది. ఏదైతే ప్రియాంక గాంధీ చెప్పడమో మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్ లో గెలవగానే మొట్టమొదటిసారిగా ప్రియాంక గాంధీ గారు చెప్పారని చెప్పి ఇవాళ మహిళా తల్లులకందరికీ కూడా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్ వల్ల ప్రతి ఇంటికి నెలకు ఒక మూడు నుంచి నాలుగు వేలు ఆదా అవడం జరుగుతుంది. ప్రియాంక గాంధీ గారు రేపు భవిష్యత్తు తరాల్లో భారతదేశంలో మంచి పరిపాలన అందించే విధంగా ముందుకు సాగుతున్నారు.